సి ఆర్ టి డి ద్వారా హార్ట్ సర్జరీ అతి తక్కువ వ్యయంతో మెడికవర్లో వైద్య సేవలు అందిస్తున్నామని డాక్టర్ బుడుమూరి అన్నాజీరావు తెలిపారు. నగరంలోని స్థానిక మెడికవర్ ఆసుపత్రిలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో సి ఆర్ టి డి పరికరములు రోగుల గుండెల్లో అమర్చేందుకు పరికరాలు శ్రీకాకుళంలో లేనందున విశాఖ, హైదరాబాద్, ఇతర నగరాలకు చికిత్స నిమిత్తం రిఫర్ చేసేవాళ్ళమని ఆయన పేర్కొన్నారు. కానీ నేడు శ్రీకాకుళంలో అన్ని రకాల వైద్య సేవలు మెడికవర్ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయన్నారు. వైద్య సేవల నిమిత్తం చికిత్స కోసం వచ్చే బాధితులకు ఇప్పుడు మెడికవర్లో ఆరోగ్యశ్రీ ద్వారా వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో hospital central head Sarika, doctor Paidi Arun Kumar తదితరులు పాల్గొన్నారు.
ఎన్లార్జ్ అయ్యి పంపింగ్ బాగా తగ్గిపోయి రిపీటెడ్ హాస్పిటల్ అడ్మిషన్స్ అంటే సంవత్సర కాలంలోనే ఒక ఐదారు సార్లు, అంటే ఇది ఒక అడ్వాన్స్డ్ పేస్ మేకర్ లాగా, అంటే గుండె బాగా పంపింగ్ తగ్గిపోయి ఎన్లార్జ్ అయిన వాళ్ళకి హార్ట్ పంపింగ్ని పెంచి అవసరమైనప్పుడు, అంటే కార్డియాక్ అరెస్ట్ వచ్చినప్పుడు మనం మామూలుగా షాక్లు ఇస్తాం కదా, సో అలా కార్డియాక్ అరెస్ట్ వచ్చినప్పుడు దానికి అదే డివైస్ లోపల ఉండి అదే షాక్ ఇస్తారు. సో దాన్ని సిఆర్టీడీ అంటాం. జనరల్గా ఇవి హైదరాబాద్, విశాఖపట్నంలో కొద్దిగా అవుతుంటాయి కానీ బట్ వెరీ కాస్ట్లీ అఫైర్, అంటే పది నుంచి పన్నెండు లక్షలు అవుతుంది. మేము అంటే ఈ పేషెంట్స్ని రెగ్యులర్గా అంటే రెండు మూడు నెలలకి మనకు ఒక పేషెంట్ ఇలాంటి పేషెంట్ వస్తుంటారు. అంటే అది చేయడానికి కూడా సిఆర్టీడీ చేయాలంటే కొన్ని క్రైటీరియా ఫుల్ఫిల్ అవ్వాలి ఈసీజీలో, ఎకో స్కాన్లో. సో ఇలా చూసినప్పుడు ఆ పర్టికులర్ పేస్ మేకర్ ఉపయోగపడద్ది అని మనం అనుకున్నప్పుడు అవి అడ్వైజ్ చేస్తే ఇలాంటి పేషెంట్స్ రెండు మూడు నెలలకి ఒక కార్డియాలజిస్ట్కి ఒకరు తగులుతూ ఉంటారు. అలా అలాంటి పది పన్నెండు లక్షల ట్రీట్మెంట్ అంటే మన శ్రీకాకుళం లాంటి ప్లేస్లో చాలామంది చేయించుకోలేరు. ఎఫర్డబిలిటీ ఇష్యూస్ ఉండొచ్చు, ప్లస్ శ్రీకాకుళంలో మరి ఇంత కాస్ట్లీ ట్రీట్మెంట్ చేయించ అంటే చేసినందువల్ల ఉపయోగం ఉంటుందా, వీళ్ళు చేయగలరా అన్న సందేహంతో కొంతమంది చేయించుకోరు. బట్ ఈ పేషెంట్ మేము చేసిన లాస్ట్ వీక్ లాస్ట్ ఫ్రైడే చేసాం, సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఆయనకి. గత ఐదేళ్ళుగా నా పేషెంట్ ఆయన రిపీటెడ్గా ఈ ఐదేళ్లలో కనీసం పదిసార్లు అడ్మిట్ అయి ఉంటారు మెడికల్ హాస్పిటల్లో. యాంజియోగ్రామ్ చేసాము, బ్లాక్స్ పెద్దగా లేవు, సో అందుకు సిఆర్టీడీ అడ్వైజ్ చేశాం. సో ఆయన పేరు చెప్పమంటారా? నారాయణరావు. నారాయణరావు లోకల్ పేషెంట్, అరసవల్లి దగ్గర. సో వాళ్ళు ఈ మధ్యన వాళ్ళ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాద్లో ఉంటారు. సో హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా రెండు మూడు సార్లు అక్కడ అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. సో స్టార్ హాస్పిటల్లో కూడా సేమ్ ఇదే అడ్వైజ్ చేస్తే ఖర్చు అవి ఎక్కువ, ప్లస్ అక్కడంటే మరి వాళ్ళు తిరగటం ఇవన్నీ ఇబ్బంది అని చెప్పి మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. సో నేను చేస్తానంటే లాస్ట్ వీక్ మా దగ్గర చేయించుకున్నారు. పేషెంట్ ఫ్రైడే చేసాం, సోమవారం నార్మల్గా డిశ్చార్జ్ చేస్తాం. తర్వాత ఇంతవరకు ఆయన కంప్లైంట్ ఏం రాలేదు, చాలా బాగున్నారు కూడా. అంటే ఆ సిఆర్టీడీ చేసే వాళ్ళలో వంద మందిలో డెబ్బై శాతం మందికి మంచి రికవరీ ఉంటుంది, థర్టీ పర్సెంట్ రికవర్ అవ్వరు. సో అందుకనే అందరికీ మనం చెప్పలేము, ఎందుకంటే అఫోర్డబిలిటీ ఇష్యూ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆ ట్రీట్మెంట్ మా దగ్గర చేయించుకోవటం అన్నది నిజంగా మాకు అది ఒక డెఫినెట్గా గర్వమే. ఎలా అంటే మరి ఇలాంటి కేసు మమ్మల్ని నమ్మి శ్రీకాకుళంలో మా హాస్పిటల్లో చేయించుకోవటం గ్రేట్. సో అది మీరు ఎలా చెప్తారు అన్నది. అదే రోజు ఇంకో పేషెంట్కి కూడా చేస్తాం. కండక్షన్ సిస్టమ్ పేసింగ్ అంటాం. కండక్షన్ సిస్టమ్ పేసింగ్ అంటే నా రైట్ హార్ట్లో పెట్టినప్పుడు వాళ్ళు రైట్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఫ్యూచర్లో హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా కండక్షన్ సిస్టమ్ ఫే పేసింగ్ అంటే నార్మల్ హార్ట్ ఎలా ఉంటుందో సేమ్ హార్ట్లో ఎవరికైనా కూడా నార్మల్ పేస్ మేకర్స్ రెండు ఉంటాయి మనకి ఎవరికైనా కూడా. So natural pace maker, so ఆ పేస్ మేకర్ పనిచేసినట్టే కండక్షన్ సిస్టమ్ పేసింగ్ పనిచేస్తుంది. బట్ అది కూడా కొంత కాస్ట్లీ అఫైర్ అది. సో అందుకే అందరూ కూడా చేయించుకోలేరు. ఈ పేషెంట్ కూడా లక్కీలీ మేము చెప్పాక వాళ్ళు యాక్సెప్ట్ చేసి చేయించుకున్నారు. ఆమె fifty five years female. So ఈ రెండు కేసులు కూడా ఈ వారంలో చేసినవి. అవి నిజంగానే కొద్దిగా అరుదుగానే చేస్తారు, పెద్ద సిటీస్లో కూడా అంత ఫ్రీక్వెంట్గా చేసే కేసులు కాదు. కండక్షన్ సిస్టమ్ పేసింగ్ అన్నది రొటీన్గా కార్డియాలజిస్టులు కూడా చేయలేరు. అంటే మేము చేసామని చెప్పడానికి కాదు, మేమైనా కూడా చాలా భయపడుతూ భయపడుతూ చేస్తాం. బట్ లక్కీలీ సక్సెస్ఫుల్గా.